అష్టాదశ పురాణాలలో padma puranam రెండవ అతిపెద్దది మరియు అత్యంత విశిష్టమైనది. స్కాందపురాణం తర్వాత అత్యధిక శ్లోకాలు సుమారు యాభై ఐదు వేలు కలిగిన గ్రంథం ఇదే. విష్ణువు నాభికమలం పద్మం నుండి బ్రహ్మదేవుడు ఉద్భవించిన కాలాన్ని ఆధారంగా చేసుకుని దీనికి padma puranam అనే పేరు వచ్చింది. ఇది ప్రధానంగా వైష్ణవ పురాణం అయినప్పటికీ ఇందులో శివభక్తి, శక్తి ఆరాధన మరియు తీర్థయాత్రల గురించి అద్భుతమైన వివరాలు ఉన్నాయి. padma puranam మొత్తం ఐదు ఖండాలుగా, సెక్షన్స్గా విభజించబడింది. ఒక్కో ఖండం ఒక్కో విశిష్టతను కలిగి ఉంటుంది. ఒకటి, సృష్టిఖండం. ఇది విశ్వ ఆవిర్భావం గురించి చెబుతుంది. ఈ పురాణం ప్రత్యేకత ఏమిటంటే పుష్కర క్షేత్రం. బ్రహ్మదేవునికి అత్యంత ప్రీతిపాత్రమైన పుష్కర క్షేత్రం అంటే రాజస్థాన్ గురించి ఇందులో అతిపెద్ద వర్ణన ఉంది. బ్రహ్మ యజ్ఞం చేయడం, సరస్వతీదేవిని ఆవాహన చేయడం వంటి కథలు ఇందులో ఉన్నాయి. పితృభక్తి, భీష్ముడు తన తండ్రికి చేసిన సేవ, పితృదేవతలను ఎలా అర్చించాలి అనే విషయాలు ఉన్నాయి. రాక్షసుల వంశం, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు వంటి రాక్షసుల పూర్వచరిత్ర ఇందులో ఉంది. రెండు, భూమిఖండం. ఇది భూగోళ శాస్త్రం మరియు నైతిక విలువలకు సంబంధించినది. మాతృ పితృసేవ. శివశర్మ అనే బ్రాహ్మణుడు తన తల్లిదండ్రులకు సేవ చేయడం ద్వారా విష్ణు సాయుధ్యాన్ని ఎలా పొందాడో వివరిస్తుంది. యయాతి చరిత్ర. యయాతి మహారాజు వృద్ధాప్యాన్ని స్వీకరించడం, అతని కుమారుడు పురువు యవ్వనాన్ని గానం చేయడం అనే కథ ఇందులో చాలా వివరంగా ఉంది. వృక్ష మహత్యం. ఉసిరి అంటే ఆమలక, తులసి మరియు బిల్వవృక్షాల గొప్పతనాన్ని ఇది వివరిస్తుంది. మూడు, స్వర్గఖండం. ఇందులో దేవలోకాల వర్ణన మరియు భారతదేశంలోని పవిత్ర నదులు, తీర్థాల ప్రస్తావన ఉంది. నర్మదానది. గంగానది కంటే కూడా నర్మదానది కొన్ని సందర్భాల్లో ఎందుకు పవిత్రమైనదో, నర్మదానది ఒడ్డున చేసే తపస్సు ఎంత శక్తివంతమైనదో ఇందులో వివరించారు. శకుంతల దుష్యంతుల కథ. మహాభారతంలో ఉన్న శకుంతల కథకు ఇందులో ఉన్న కథకు చిన్న చిన్న మార్పులు ఉంటాయి. కాళిదాసు శాకుంతలానికి మూలం పద్మపురాణంలో కూడా కనిపిస్తుంది. నాలుగు, పాతాళఖండం. ఇది పద్మపురాణంలో చాలా ఆసక్తికరమైన భాగం. ఇందులో ప్రధానంగా రామాయణానికి సంబంధించిన విషయాలు ఉంటాయి. శేష ramayanam. వాల్మీకి రామాయణ యుద్ధకాండ లేదా ఉత్తరకాండతో ముగిస్తుంది. కానీ పద్మపురాణంలో రాముని పట్టాభిషేకం తర్వాత జరిగిన అశ్వమేధయాగం, ఆ యజ్ఞ అశ్వం అంటే గుర్రం వెళ్ళిన రాజ్యాలు, శత్రుఘ్నుడు వివిధ రాజులతో చేసిన యుద్ధాల గురించి అద్భుతమైన వీరగాథలు ఉన్నాయి. శ్రీకృష్ణ లీలలు. బృందావనంలో కృష్ణుని బాల్యక్రీడలు, రాధతో ఉన్న ప్రేమతత్వం ఇందులో వర్ణించబడింది. రాధను ప్రకృతి స్వరూపంగా, కృష్ణుణ్ణి పురుష స్వరూపంగా ఇందులో చూపించారు. ఐదు, ఉత్తరఖండం. ఇది పద్మపురాణానికే మకుటం లాంటిది. ఆధ్యాత్మికంగా ఇది అత్యంత లోతైన భాగం.
భక్తి మార్గం. కలియుగంలో భక్తి ఒక్కటే మోక్షానికి మార్గం అని ఇది ఘోషిస్తుంది. ఏకాదశి మహాత్మ్యం. ప్రతి నెలా వచ్చే ఏకాదశి వ్రతం ఎలా పుట్టింది? మురసురుణ్ణి చంపడానికి విష్ణువు శరీరం నుండి ఏకాదశి అనే శక్తి ఎలా ఉద్భవించింది? ప్రతి ఏకాదశికి ఉన్న ప్రత్యేక కథలను, ఉదాహరణ వైకుంఠ ఏకాదశి, ఇది వివరిస్తుంది. గీతా మహాత్మ్యం. భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాలకు ఒక్కో కథను జోడించి ఆ అధ్యాయం పారాయణం చేస్తే కలిగే ఫలితాన్ని కథల రూపంలో వివరించారు. తులసి మహాత్మ్యం. జలంధరుని భార్య అయిన బృందాదేవి తులసి మొక్కగా ఎలా మారింది, విష్ణువు సాలగ్రామ రూపంలో ఆమెను ఎలా వివాహం చేసుకున్నాడు అనే కథ ఇందులో ఉంది. భాగవత మహాత్మ్యం. భాగవత పురాణాన్ని చదవడం వల్ల కలిగే ఫలితాన్ని నారద సనత్కుమారుల సంవాదం ద్వారా వివరిస్తారు. భక్తి, జ్ఞాన, వైరాగ్యాల కథ ఇక్కడే వస్తుంది. అలాగే padma puranamలోని ఐదు అత్యంత విశిష్టమైన అంశాల గురించి తెలుసుకుందాం. సాధారణ కథలకు భిన్నంగా padma puranamలో ఉన్న కొన్ని ప్రత్యేకమైన మరియు లోతైన విషయాలు. ఒకటి. విష్ణు సహస్రనామ స్తోత్రం. పార్వతికి శివుని ఉపదేశం. మహాభారతంలో భీష్ముడు చెప్పిన విష్ణు సహస్రనామం ప్రసిద్ధం. కాని padma puranamలో పరమేశ్వరుడు అంటే శివుడు స్వయంగా పార్వతీదేవికి విష్ణువు గొప్పతనాన్ని వివరిస్తూ శ్రీరామ రామరామెత్తి రమే రామే మనోరమే అనే శ్లోకాన్ని ఉపదేశిస్తాడు. శివుడు కూడా పరమ వైష్ణవుడే అని ఇది నిరూపిస్తుంది. రెండు. మాఘస్నానం. తెలుగు రాష్ట్రాల్లో మాఘమాసంలో నదీ స్నానం చేయడం చాలా ముఖ్యం. దీనికి ప్రామాణికం padma puraname. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రాతస్కాల స్నానం చేయడం వల్ల కలిగే పుణ్యాన్ని దిలీప మహారాజు కథ ద్వారా ఇందులో వివరించారు. మూడు. సృష్టిలో వైవిధ్యం అంటే తామసిక పురాణాల ప్రస్తావన. పురాణాలను సాత్విక, రాజసిక, తామసిక అని విభజించింది padma puraname. ఇది విష్ణువుని కీర్తిస్తూనే ఇతర దేవతలను నిందించకూడదని చెబుతూనే మోక్షానికి సాత్విక పురాణాలే శ్రేష్టమని వాదిస్తుంది. నాలుగు. ఊర్మిళ నిద్ర. ramayanamలో లక్ష్మణుని భార్య ఊర్మిళ పాత్ర చాలా తక్కువగా కనిపిస్తుంది. కాని padma puranam ప్రకారం లక్ష్మణుడు అడవిలో ఉన్న పద్నాలుగేళ్లు నిద్రపోకుండా ఉండటానికి నిద్రాదేవిని తన భార్య ఊర్మిళ వద్దకు వెళ్లమని కోరుతాడు. ఊర్మిళ పద్నాలుగేళ్లు నిద్రపోతూ తపస్సు చేసినట్లుగా ఇందులో ఒక అద్భుతమైన ఘట్టం ఉంది. ఐదు. కార్తీకమాసం దీపారాధన. కార్తీకమాసంలో దీపారాధన చేయడం, ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం అనే ఆచారాలు padma puranamలోని కార్తీక మహాత్మ్యం నుండే వచ్చాయి. సత్యభామ పూర్వజన్మలో దీపారాధన చేయడం వల్లే కృష్ణుణ్ణి భర్తగా పొందిందని ఇందులో ఉంది. ఈ విధంగా padma puranam హిందూ ధర్మానికి ఒక ఎన్సైక్లోపీడియా లాంటిది. ramayanamలోని మిగిలిన కథలను, కృష్ణ లీలలను, తీర్థయాత్రల వివరాలను మరియు వ్రతనియమాలను, ముఖ్యంగా ఏకాదశి మరియు కార్తీకమాస వ్రతాలను ఇది మనకు అందించింది. భక్తి మార్గంలో నడిచేవారికి ఇది ఒక కల్పవృక్షం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Please subscribe.